శనివారం నాడు కాంగ్రెస్ మండల అధ్యక్షుడు బోదెర స్వామి ఇంట్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర కాంగ్రెస్ అధికార ప్రతినిధి వేణుగోపాల్ యాదవ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ బీసీ ప్రధానమంత్రి ఉన్నాడు, ఇంకా బీసీలకి కార్పొరేషన్ ఎందుకు అని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం హామీల ప్రభుత్వం కాదని, ఇచ్చిన హామీల్ని నెరవేర్చే ప్రభుత్వం అని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించింది, బీఆర్ఎస్ బీజేపీ ఒక్కటేనని, రెండు పార్టీలు కలిసి ప్రజల్ని మోసం చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఈ కార్యక్రమంలో బోదిరే స్వామి, జెజె నర్సయ్య, నాగేంద్ర అనంతరావు, కల్పన, వక్క మహేష్, సతీష్, గోపాల్ నాయక్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
తర్వాత రెండు వందల యూనిట్ల కరెంటు ఉచిత కరెంటు ఇవ్వడం జరుగుతుంది. తర్వాత ఆరోగ్యశ్రీలో పది లక్షల రూపాయలు రాజీవ్ ఆరోగ్యశ్రీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ ఈ ఆరు గ్యారంటీలు ప్రధానమంత్రి పథకాలు అమలవుతున్నాయి. దాన్ని అమలు చేసేందుకు కూడా ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏనాడైనా అభివృద్ధి గురించి మీరు ఆలోచించారని చెప్పేసి నేను భారతీయ జనతా పార్టీ నాయకులు అరవింద్ గారిని అడుగుతున్నాను. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం కానీ కాంగ్రెస్ పార్టీ కానీ మాట ఇచ్చినాము అని అంటే అది అమలు చేసేంత వరకు ఈ పార్టీ కానీ మా నాయకులు కానీ నిద్రపోరు, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిద్రపోరు. ఇది గుర్తుంచుకో, మీరు భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ అరవింద్ గారు కానీ గుర్తుంచుకోవాలని చెప్పేసి నేను హెచ్చరిస్తున్నా. మాట ఇచ్చినామని అంటే పేదల పక్షపాతం ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. మీరు తీసుకున్నటువంటి దరిద్రపోటు ఆలోచన వల్ల ఈరోజు దేశంలో ఎల్ఐసి కానీ విమానాశ్రయాలు కానీ తపాలా కానీ ఏదైతే ప్రభుత్వ సంస్థలు ఉన్నాయో మొత్తం నాశనం అయిపోయినాయి, ప్రైవేట్ పరం అయిపోయినాయి. ప్రభుత్వ సంస్థలను కాపాడింది, ఉద్యోగులను కాపాడింది. రెండు వేల పదకొండులో ఆనాడు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నప్పుడే దాదాపు లక్ష ఇరవై వేల ఉద్యోగాలు ఇచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. గడిచిన పదేళ్ల కాలంలో చూసినప్పుడు కేసీఆర్ ఏ రకంగా పరిపాలన చేశాడో ఈరోజు బొంద పెట్టి వంద గోతులకు ఈరోజు తెలంగాణ ప్రజలు ప్రజలు బొందబెట్టినటువంటి పరి టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి అవకాశం ఇచ్చారు. ఆ టీఆర్ఎస్ పరిపాలనలో ఒక్కనాడు కూడా పేదల పట్ల కావచ్చు, నిరుద్యోగుల పట్ల కావచ్చు, ఎవరి గురించి ఆలోచించలేని దరిద్రపోటు నాయకులు ఈరోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు అనేది స్పష్టంగా కనపడబడుతుంది. కాబట్టి ఇలాంటి అలా అనాలోచితమైనటువంటి ఆరోపణలు కానీ విమర్శలు కానీ మానుకోవాలని చెప్పేసి భారతీయ జనతా పార్టీ నాయకులకు, భారత రాష్ట్రపతి రాష్ట్ర సమితి నాయకులు, టీఆర్ఎస్ పార్టీ నాయకులకు కాంగ్రెస్ పార్టీ హెచ్చరిస్తుంది. నిమ్న జాతులను కాపాడతామని చెప్పేసి మాట్లాడినటువంటి బీజేపీ నాయకులు ఈరోజు సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి ఇప్పటి వరకు కూడా పదేళ్లలో దాదాపు ముప్పై ముప్పై ఐదు లక్షలు ముప్పై తొమ్మిది దాదాపు ముప్పై ఐదు లక్షల ఉద్యోగాలు ఇచ్చారు. కానీ ఎక్కడ కూడా అంటే ఉద్యోగాలు రావడం వల్ల మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఇచ్చిన భారతీయ జనతా పార్టీ ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి నరేంద్ర మోడీ గారు ఇప్పటికి ఇచ్చినటువంటి ముప్పై తొమ్మిది లక్షల ఉద్యోగాల మీరు ఇవ్వకపోవడం వల్ల దాదాపు దాదాపు పది కోట్ల ఉద్యోగాలు ఈరోజు ఇవ్వలేని పరిస్థితి మీరు దాచించినటువంటి దరిద్రం భారతీయ జనతా పార్టీ. ఈరోజు మీరు పది కోట్ల ఉద్యోగాలు ఇస్తే ఆ పది కోట్ల ఉద్యోగాలలో అట్టడున్నటువంటి ఓబీసీ కులాలు కావచ్చు, దళితులు కావచ్చు, చదువుకున్నటువంటి వారికి ఈరోజు ఉద్యోగాలు వచ్చేవి. మీరు తీయని మాటలకు తీర్థం పోతే ఒకడు సల్లేవుడు గుళ్ళు అన్నట్టు మాట్లాడినటువంటి చరిత్ర భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారు. అదే మాదిరిగా ఈరోజు రాష్ట్రంలో బీసీని ముఖ్యమంత్రి చేస్తామని చెప్పేసి మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో మాట్లాడారు. మీరు బీసీ ముఖ్యమంత్రి వెనక సిరికెళ్ళి కనీసము బీసీ బీజేపీ అధ్యక్షుడు ఉన్నటువంటి ఉన్నటువంటి ఒక బీసీ నాయకుడిని బండి సంజయ్ తీసుకుపోయి గటర్లో వాడేసినటువంటి చరిత్ర మీది. అదే మాదిరిగా రాజా సింగ్ను ఈరోజు ఒక బీసీ నాయకుడు రాజా సింగ్ దాదాపు ఐదు సార్లు అసెంబ్లీలో గెలిచినట్టు, అసెంబ్లీ స్థానం అసెంబ్లీకి ఉన్నటువంటి అడుగుపెట్టినటువంటి ఇరవై సంవత్సరాలుగా ఉన్నటువంటి నాయకుడు, ఆయన కనీసము బీజేపీ కూడా నాయకుడు చేయక ఈరోజు నినాక మొన్న గెలిచినటువంటి మహేశ్వర్ రెడ్డిని బీజేపీ నాయకుడు చేసినటువంటి చరిత్ర మీది. మీరా బీసీల గురించి మాట్లాడారు? బీసీల గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. బీసీలకు రాజ్యాధికారం ఇవ్వాలన్నదే కాంగ్రెస్ పార్టీ తపన. అందుకోసమే కులగణన తీసుకొచ్చాము. ఇది రాహుల్ గాంధీ గారి ఆలోచన, ఇది ఒక రేవంత్ రెడ్డి గారి ఆలోచన. ఈరోజు బీసీ కులగణన అమలైతే ఈరోజు అన్ని వర్గాలకు న్యాయం జరుగుతుందంటే ఆలోచనతో పాటు దాంతోపాటు ఈ మధ్యనే మనం తీసుకున్నాం దాదాపు పదహారు కులాలకు, సామాజిక వర్గాలకు ఈరోజు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఈరోజు మా దగ్గర అన్ని కులాల వాళ్ళు ఉన్నారు. మున్నూరు కాపు తీసుకున్నా, మైనార్టీ తీసుకున్నా, గుజరాత్ తీసుకున్నా, గౌడ తీసుకున్నా, యాదవ్ తీసుకున్నా, అవసరం తీసుకున్నా, కమ్మరి కుమ్మరి ప్రతి ఒక్కరు వాళ్ళకు కూడా కార్పొరేషన్ను ఏర్పాటు చేసి ఆయా వర్గాలకు ఆర్థికంగా ఉన్నటువంటి ఆర్థికంగా వెనుకబడినటువంటి వర్గాలకు న్యాయం చేయాలనే న్యాయం చేయాలనే దాని తపనతోటి ఈరోజు కార్పొరేషన్ కార్పొరేషన్లు ఏర్పాటు చేసినటువంటి ఘనత చరిత్ర సారీ చరిత్ర రేవంత్ రెడ్డి గారు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ బడుగులకు బలహీన వర్గాలకు ఒక వేదిక అయినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు కార్పొరేషన్ ఏర్పాటు చేసిన తర్వాత మేము అన్ని సామాజిక వర్గాలు ఉన్నటువంటి ఇక్కడ మేము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాం. పత్రికా ద్వారా, మీడియా ద్వారా మేము ధన్యవాదాలు చెప్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. మున్నూరు కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, మాదిగ మాల ఉపకులాలకు సంబంధించిన కార్పొరేషన్ ఏర్పాటు చేశారు, ముదిరాజ్ చేశారు, పద్మశాలి చేశారు, ఎస్టీ చేశారు, కమ్మ సామాజిక వర్గ కార్పొరేషన్ ఏర్పడడం జరిగింది. ఈ కార్పొరేషన్లు ఏర్పాటు చేసినందుకు మేము ధన్యవాదాలు చెప్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు.